లెంటులోని పంతొమ్మిదవ దినము బుధవారము. ప్రభువు పొందిన తీర్పులు.
మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము అరవై మూడు అరవై నాలుగు వచనాలు.
అందుకు ప్రధాన యాజకుడు ఆయనను చూచి, నీవు దేవుని కుమారుడవైన క్రీస్తువైతే ఆ మాట మాతో చెప్పుమని జీవము గల దేవుని తోడని నీకు ఆనబెట్టుచున్నాననెను. అందుకు యేసు, నీవన్నట్టే, ఇది మొదలుకొని మనుష్య కుమారుడు సర్వశక్తుని కుడిపార్శ్వమున కూర్చుండుటయు ఆకాశము మేఘారూఢుడై వచ్చుటయు మీరు చూతురని చెప్పగా.
ప్రార్థన. ప్రభువా, మా మీదకి రావలసిన ఐదు తీర్పులు తప్పించుకొనుటకుగాను నీవు తీర్పు పొందినావు గనుక అవి మాకు రాకుండా చేసినావు గనుక మాకు శిక్ష రాదు. నీకు వందనములు. ఇంకా ఎన్ని ఉన్నా ఆ తీర్పులు కూడా పొందినావు, మాకు అవి రావు. నీకు వందనములు. దయగల ప్రభువా, మా తీర్పులు పొందిన నీకు వందనములు. మాకు విమోచన దీవెన దయచేయుము. ఆమేన్. ఈ శ్రమ చరిత్ర కాలములో రెండు కోర్టులు గలవు. ఒకటి యూదుల మత సంఘపక్షమున ఏర్పాటైన సన్హెడ్రిన్ సభలోని నేర పంచాయతీ. రెండు దేశ చక్రవర్తి అయిన కైసారు రోమా తరపున ఉన్న కోర్టు. యేసుక్రీస్తు ప్రభువు ఈ రెండు కోర్టులకు వెళ్ళవలెను. యేసు నజరేతులో పుట్టి యూదయ, గలిలయ, సమరయ, సిరియా దేశములలో సువార్త చేసి తిరుగుట ముగించెను. ఇప్పుడు కోర్టులకు పోవలెను. తరువాత శిలువ దగ్గరకు పోవలెను. ఆయన తనను తనను ప్రత్యక్షపరుచుకొనుటకు వచ్చెను గనుక ఆయనే వెళ్ళును. రేపు ఎవరూ కూడా ఆయన మాకు కనబడలేదు అనకూడదు. యూదులకు కనబడుటకు వారి మత కోర్టులకును రోమా గవర్నమెంటుకు కనబడుటకు ఆ కోర్టుకును ఆయన వెళ్ళెను. ఇప్పుడు మత కోర్టులో ఆయన దగ్గర వాంగ్మూలము తీసుకుని తీర్పు వ్రాయవలెను. తాను ముందు ఇక్కడ తీర్పు పొందవలెను. ఆ తరువాత గవర్నమెంట్ కోర్టులో తీర్పు నిర్ధారించబడవలెను. రేపు వెయ్యేండ్లైన తరువాత సజీవుల తీర్పులో ఆయనే వారి వాంగ్మూలము తీసుకుని వెయ్యేండ్ల బోధ విన్నారు. గాన మీ తీర్మానమేమి అని అడిగి తెలుసుకుని తీర్పు చెప్పవలెను. ముందు కథ అయిన తర్వాత తర్వాత తీర్పు. అలాగే ప్రభువుని కథ అయిన తర్వాత తీర్పు. ఎందుకు ఆయనకా తీర్పు? మనము పొందవలసిన తీర్పుల నుండి మనలను తప్పించుటకు ఆయనే ఆ తీర్పులు పొందెను. మనమందున్న తీర్పులు ఏమనగా మరణ సమయము ఒక తీర్పు, రెప్చరు ఒక తీర్పు, ఏడేండ్ల పరిపాలన ఒక తీర్పు, సజీవుల తీర్పు, అంచె తీర్పు, మరణము ఒక తీర్పు.
ఈ తీర్పులన్నీ ఆయన చేయవలెను గనుక ముందు ఆయన తీర్పు పొందవలెను. మరణ సమయములో నీవు హెడేషక పరదేశుక ప్రభువా నీవే నా దిక్కు అన్న రక్షించబడదువు. రెప్చరునకు సిద్ధపడినావా లేదా? లేదు, అయితే ఉండిపో. హర్మోగెద్దోను యుద్ధమునకు ముందు ఏడేండ్ల శిక్షలు పొందుతారు. నన్ను నమస్కరించిన ఎడల వెయ్యేండ్ల పాలన ఒప్పుకొనకపోతే నాశనమగుదురు. ఆయనను ఒప్పుకొనిన వారు కొండ పగులుగా అందులోనికి పోయిరి. అంతే, పటాలము పట్టుకుని పోగా వారు నాశనమైరి. ఇక్కడ యేసుప్రభువు ఒక్క నిమిషము ఊరుకున్నా వారి పని నాశనమే. సజీవుల తీర్పు వెయ్యేండ్ల బోధ విన్న తర్వాత ఈ తీర్పు జరుగును. అంచె తీర్పు మరణ సమయంలో తిరగలేదు, అంతకు పూర్వము తిరగలేదు, ఎడేషియాలో మారలేదు, ఏడేండ్లలో మారలేదు, సజీవుల తీర్పులో మారలేదు. ఈ ఐదు తీర్పులు మానవులకు రావలెను గనుక ఈ ఐదు తీర్పులు తప్పించుటకు తాను తీర్పు పొందెను. ప్రభువు మన బదులు తీర్పు పొందెను గనుక మనకు తీర్పు లేదు. ముందు మతములో తీర్పు. అక్కడ వాంగ్మూలము కొరకు ఒక ప్రశ్న అడిగిరి. ఒకటి, నీవు దేవుని కుమారుడువా? రెండు, నీవు క్రీస్తువా? నీవు రక్షించుటకు వచ్చిన వాడివేనా? మెస్సియావా? ఇవి వారి మనసులో బోధించుచున్నవి. ఇవి చెప్తే సిలువ వేయరు, సరిగా చెప్తే నమస్కారము చేయవలసినది. మత గురువులు ఈ ప్రశ్న వేసిరి. వీరి ముందు మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో నీవు దేవుని కుమారుడువా అని సైతాను అనిను. అప్పుడు సైతాను వేసిన మొదటి ప్రశ్న చివరిగా మత గురువులు వేసిరి. నీవు దేవుని కుమారుడివైతే రాళ్ళు రొట్టెలు చేసుకో, నేను దేవుడను, దేవుని కుమారుడను అంటే యూదులకు సంతోషము. ఇదే యూదులకు సరిపోవును. లోకస్తులకు దేవుని కుమారుడన్న ఒప్పుకోరు, దేవుడనవలెను. వీరు పాత నిబంధన ప్రజల వాగ్దానాలు విన్నారు గనుక దేవుని కుమారుడన్న ఒప్పుకొందురు. ఉదాహరణకు ఏమండో ఆయన దొర కొడుకు అంటే దొర అన్నమాట. అలాగే దేవుడంటే యూదులకు తెలుసు. ఇదే ప్రశ్న బయట వేసిరి, జవాబు చెప్పెను గాని నమ్మలేదు. ఆ ప్రశ్న ఇక్కడ వేసిరి. ప్రభువు నేను దేవుడను అనియు దేవుని కుమారుడను అనిన ఎడల బాగుండును. జవాబు ఆ రెండింటికి నీవన్నట్టే అనిను.
నేను దేవుడను, నేను దేవుని కుమారుడను అనెను. ప్రభువు ఇంకా చెప్పెను, ఆరోహణము గూర్చి రెప్చరును గూర్చి కూడా చెప్పెను. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము అరవై నాలుగులో కోర్టు మొదలు అవో ఆరోహణము తరువాత రెప్చర్ వరకు తండ్రి కుడి పార్శ్వమున కూర్చుందును, తరువాత రెప్చర్లో వచ్చును. గురువువా, నా రాకడ గూర్చి చదివినారా? చూచుకొనండి, రేపు ఆరోహణమగుదును అని శపథం చేసెను. ఈ కోర్టు సిలువ మరణము తప్పించుకుని మిమ్మలను తప్పించుకుని ఆరోహణమవుతాను, రెప్చరులో వస్తాను అని సవాలు చేసెను. మనము ఈ లోకస్తుల మధ్య జీవించినంత కాలము మతస్థుల ఎదుట మనవారి ఎదుట సాక్ష్యం ఇయ్యవలెను. పై నాలుగును ఇవ్వవలెను. నేను దేవుని కుమారుడను, యేసుక్రీస్తు అనే దేవుని కుమారుడు కుమారుని ద్వారా నేను దేవుని కుమారుడని చెప్పవలెను. నేను క్రీస్తును అనెను. రక్షించుటకు ఏర్పాటైన వాడు ఏర్పాటు జనాంగములో పుట్టిన ఏర్పాటు వ్యక్తి రెప్చర్లో అందరిలోని విశ్వాసులను ఏర్పాటైన వారిని తీసుకుని పోవును. మనము ఏర్పాటు విశ్వాసులము, వారు ఏర్పాటు జనాంగము. ఆయన ఏర్పాటు అయినవాడు, మనమును ఏర్పాటైన వారము. నేను పెండ్లి కుమార్తెను, ఆయన ఏర్పాటు సంఘములోని వారమని సాక్ష్యమియ్యవలెను. ఆరోహణ మౌదునను నేను ఆరోహణమవుతానని వలెను. ఆయన వస్తాడు, మనము వెయ్యేండ్లలో వస్తాము. ఈ నాలుగు సాక్ష్యం ఇయ్యవలెను, చెప్పవలెను. ఆయన ఇచ్చినట్లే మనమును సాక్ష్యమిచ్చిన రెప్చర్లో పోదుము. మనము సంఘము ఎదుట సాక్ష్యం ఇయ్యవలెను, లోకము ఎదుట సాక్ష్యం ఇయ్యవలెను. అలాగు సాక్ష్యమిచ్చు శక్తి ధైర్యము ప్రభువు మీకు దయచేయునుగాక. ఆమేన్.
అందరికీ మరణాత.
నిరపరాధి అయిన తండ్రిని నిలువబెట్టిరి. దొరతనము వారి ఎదుట పరిహసించిరి పరిహసించిరి పరిహసించిరి. పాపమెరుగ నట్టి ప్రభుని బాధ పెట్టిరి. శాపవాక్య ములను బల్కి శ్రమలు బెట్టిరి.
తిట్టినాను మరల వారిని తిట్టడాయెను. తిట్టినాను మరల వారిని తిట్టడాయెను. కొట్టినాను మరల వారిని కొట్టడాయెను. కొట్టడాయెను, కొట్టడాయెను. పాపమెరుగ నట్టి ప్రభుని బాధ పెట్టిరి. శాపవాక్య ములను బల్కి శ్రమలు బెట్టిరి.